పావు కేజీ రొయ్యల కోసం నేను ఇవి అన్నీ మిక్సీ చేస్తున్నా. ఇవి కొబ్బరి ముక్కలు, ముదురు కొబ్బరి ముక్కలు, ఇది అల్లం ముక్క, వెల్లుల్లి, ఒక పచ్చిమిర్చి, ఇది బాగా కారంగా ఉంది అందుకని ఒకటే వేస్తున్నా. ఉల్లిపాయలు 2 చిన్న చిన్నవి. ఇది ఇందులో సగం వేస్తాను, టమాటా పూర్తిగా వేయను, కొంచెం పెద్దగా ఉంది కాబట్టి. ఇవి మిరియాలు, లవంగం ఒకటి, లవంగాలు 4, యాలక్కాయ ఒకటి, చెక్క కొంచెం, ఇది ఆకు కొంచెం వేసా. ఇప్పుడు ఇవి కూడా దీంతో పాటు మిక్సీ వేసేస్తా. ఇందులోనే కొంచెం కల్లుప్పు, పసుపు వేస్తున్నా. ఇవన్నీ ముక్కలు చేసి వేసాను. టమాటా అయితే కాస్త ముక్క వేసా, మొత్తం ఇలా పులుపు వస్తుందని. ఇప్పుడు ఇది మిక్సీ వేస్తా, వాటర్ అవసరం లేదు, టమాటా ఉల్లిపాయ ఉంది కదా, మెత్తగానే అవుతుంది. ఇలా మెత్తగా పేస్ట్ చేశాను. స్టవ్ మీద పాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసాను. రొయ్యల్ని శుభ్రంగా కడిగి పెట్టా. అరకిలో రొయ్యలు వేసుకుంటే పావు కిలో వస్తాయి. ఇప్పుడు ఇందులో కాగిన ఆయిల్లో ఈ పేస్ట్ వేస్తున్నా. చక్క దగ్గరే ఉండి 2 నిమిషాలు వేయించాలి అడుగంటకుండా. ఇది వేగింది. నేను ఆయిల్ తక్కువ వేయటం వల్ల పైకి అయితే ఆయిల్ రాలేదు, కానీ వేగిన వాసన వస్తుంది. ఇందులో అల్లం ఉంది కాబట్టి మనకి వేగిన సువాసన వస్తుంది, మంచి వాసన. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న రొయ్యల్ని వేసేస్తున్నా. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మూత పెట్టకుండా వేయిస్తాను. ఇది మొత్తం దీనికి పట్టేలాగా స్టవ్ సిమ్లోనే ఉంచా. 2 నిమిషాలు వేయించాను. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసి కొంచెం నీళ్ళు పోసి స్టవ్ సిమ్లో పెట్టి ఉడకనిస్తా. ఈ రోజుకైతే ఈ కూరని ఇలా వండుతున్నాను. అంకుల్కి ఒక్కళ్ళకే కదా ఇలా సింపుల్గా చేస్తున్నా.
ఒక 5 నిమిషాలు స్టవ్ సిమ్లోనే పెట్టి కూరని మగ్గించాను. చక్కగా ఇలా మగ్గింది. చాలా సింపుల్గా ఈరోజు ఇలా చేశాను రొయ్యల కూరని.